హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే నేను స్నాక్ ఐటమ్ చేశానండి. అవే అండి కారాలు అనమాట. రాయలసీమలో వీటిని వీటిని కారాలు అంటారండి. వేరే సైడ్ అయితే మురుకులు అలా అంటారండి. వీటిని శనగపిండితో చేస్తారనమాట. ఫస్ట్ శనగపిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలండి పిండి అనేది. అప్పుడు మీకు కారాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. మనం ఒత్తేటప్పుడు కొంచెం గట్టిగా ఉండవండి, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ టెన్ టెన్ మినిట్స్లో అయిపోతుందండి. ఒకసారి నచ్చితే ట్రై చేసేయండి. చూసారా, ఆ విధంగా కలుపుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఈ పిండి అనేది ఒత్తుకోవాలండి. చాలా ఈజీ, చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టీ టైంలోకి లేదా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి వాళ్ళ బ్రేక్లో. అలాంటప్పుడు ఇలాంటి స్నాక్స్ పెట్టిస్తే వాళ్ళు బాగా తింటారనమాట. బయట ఎక్కువ ఏ ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదండి. ఇంట్లో అయితే మనమంతా మంచిగా నీట్గా చేసుకుంటాం కాబట్టి కొంచెం హెల్తీ కూడా అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి వన్ మంత్ దాకా నిల్వ ఉంటాయండి, పాడవు అనమాట. ఏదైనా డబ్బాలో మనం పెట్టుకోవాలన్నమాట, పాడవు, చాలా బాగుంటాయండి. ఎక్కడన్నా మనం లాంగ్ జర్నీస్ అలా వెళ్ళినా కూడా ఇవి తీసుకెళ్ళవచ్చు అనమాట. టైంపాస్కి చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైంలో, స్నాక్ టైంలో అలా తినేయచ్చు అనమాట. టీ టైంలో చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. చూసారా, ఇలా వేసేసుకొని టూ టూ సైడ్స్ కాలనివ్వాలండి. మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలా నొక్కుతుంటే చూడు కరకరలు ఆడుతూ ఉన్నాయండి. మీకు అక్కడ నొక్కుతుంటేనే తెలుస్తుంది. చూసారా, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారండి. మనం ఎందుకంటే ఇందులో కారం యాడ్ చేయం కాబట్టి చాలా ఈజీగా తినేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను మొన్న ఫోర్ డేస్ బ్యాకే చేశానంటే అప్పుడు అయిపోయాయి అనమాట. మా ఇంట్లో మా పాప బాగా ఇష్టంగా తింటుందండి. చిన్నపిల్లలు చాలా బాగా తింటారు. స్కూల్కి కూడా వాళ్ళకి స్నాక్ లాగా పెట్టించేయండి, బాగా ఇష్టంగా తింటారండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఈ విధంగా వచ్చాయి. ఇవన్నీ బయట ఒక ఒక టెన్ మినిట్స్ అలా పెట్టేసి ఒక డబ్బాలో పెట్టేసుకోండి, అంతే అండి. మీకు వన్ మంత్ దాకా నిలువ ఉంటాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే ఫోర్ డేస్ కూడా లేవండి, అప్పుడే అయిపోయాయి అనమాట. చూసారా, ఆ విధంగా ఒక బాక్స్లో పెట్టేసుకొని మూత వేసేసుకోండి. మెత్తగా అవ్వండి, మూత వేయడం వల్ల మెత్తగా అవ్వవు అనమాట, కరకరలాడుతూ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నాకైతే టెన్ టెన్ మినిట్స్ పట్టిందండి ఇవి చేయడానికి. చూసారా, అలా డబ్బా నిండా పెట్టేసుకొని మూత వేసేసుకోవాలన్నమాట, అంతే అండి. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇవాళ మేము ఈవినింగ్ టీలో తిన్నామన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. మరొకసారి అడుగుతున్నాను, మన ఛానల్ నచ్చితే, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.